అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వీడియోలో దసరా గురించిన ప్రాముఖ్యతను, అసలు ఈ దసరా రోజు మనం జరుపుకుంటున్న అమ్మవారి పండుగ వెనుక ఉన్నటువంటి కథలను, అలాగే ఈ తొమ్మిది పది రోజులు ఉన్నటువంటి ఒక్కొక్క అమ్మవారి కథను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది మీకు అంతా కూడా చాలా మంచి మాత్రమే జరుగుతుందండి. భక్తి శ్రద్ధలతో వింటూ ఉండండి. వింటూ ఉన్నంతసేపు మీరు అమ్మవారిని మననం చేసుకున్నట్లయితే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా అలానే తీరుతాయి. అయితే మొదలు పెట్టేద్దాం. దసరా అనేది హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వేజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. అయితే ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని పిలుస్తూ ఉంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కాబట్టి ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి, తర్వాతి మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం కూడా ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలా అలంకారం చేస్తారు. పదవ రోజు పార్వేట ఉంట దసరా పండుగ విజయదశమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని పది రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుండి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు కూడా. అందుకు ఈ సందర్భాన్న రావణ వధ, జమ్మి ఆకుల పూజ కూడా చేయటం రివాజు. అయితే జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భంగా పదవ రోజు ప్రజలంతా కూడా సంతోషంతో పండుగ జరుపుకుంటున్నారు. అదే మనం విజయదశమి అంటాము. అయితే దేవీ పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో హెచ్చుగా ఉంటుంది. ఆర్ఎస్ఎస్ సంస్థాగత స్థాయిలో వారు కూడా అధికంగా జరుపుకునే ఆరు పండుగల్లో ఇది మనకి ఒకటి. ఆ తర్వాత ఐదు పండుగలు వచ్చేసరికి హిందూ సామ్రాజ్య దినోత్సవము, మకర సంక్రాంతి, ఉగాది, గురు పూర్ణిమ, రక్షాబంధన్ మహోత్సవాలు కూడా ఉన్నాయి. అయితే ఈ మహిషాసుర మర్దిని గురించి మనం ఒకసారి కథను విందాం. దైత్య వంశానికి ఆశాదీపంలో జన్మించిన మహిషాసురుడు తన ఆంతరంగిక మిత్రులతో, సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు ప్రారంభించాడు. కాలం కదలికలో అనేక వేల సంవత్సరాలు కదిలి వెళ్ళిపోయాయి.
మహిషాసురుని అచంచల తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇంకా తపస్సు చాలించి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణికి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరలా పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశనం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం. కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరే వరమైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడుడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదమూ రాదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురునికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషునిపై వారిలో రగిలిన క్రోధాన్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణుడు వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షమాలను, కమండలము హిమవంతుడును, సింహమును వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరు సల్పింది. మహిషాసురుని తరపున పోరు సల్పుతున్న ఉదద్రుడు, మహాహనుడు, అసిలోముడు, బాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తలపడింది. ఈ యుద్ధంలో ఆ దేవీ వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవీతో తలపడిన అసురుడు మహిషి రూపము, సింహ రూపము, మానవ రూపముతో భీకరముగా పో పోరాడి చివరకు తిరిగి మహిషి రూపంలో దేవీ చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషుని సంహరించిన దినము దసరా పర్వదినంగా ప్రజలచే మనకి కొనియాడబడ్డమైతే మొదలు కాబడింది.
ఈ కథ ఇలా ఉంటే ఇంకో కథ కూడా ఉంది, అది కూడా మనం ఒకసారి చూసుకుందాం. దానికంటే ముందు విజయదశమి అనేది విజయ అంటే విజయం మరియు దశమి అంటే పదవ రోజు అనే రెండు పదాల సమ్మేళనంగా వచ్చింది. ఇది చెడుపై మంచి అనేది విజయాన్ని జరుపుకునే పదవ రోజు పండుగను సూచిస్తుంది. అయితే హిందూ పండుగ సంబంధిత పదం భారతదేశం మరియు నేపాల్లోని వివిధ ప్రాంతాల్లో అలాగే ఇతర ప్రాంతాల్లో కనిపించే హిందూ మైనారిటీలలో వేరువేరు రూపాలను తీసుకుంటుంది. దసరా అనే పదం తద్భవ దశేహ్రా యొక్క బ్రిటిష్ ఇంగ్లీష్ స్పెల్లింగ్. ఇది దశహరా నుండి కూడా ఉద్భవించింది. ఇది దశమ మరియు అహర్ అంటే రోజుతో కూడిన సంస్కృత సమ్మేళన పదంగా కూడా ఉద్భవించడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన మరొక కథ ఏంటి అంటే, ఈ పండుగ వేడుక అనేది రామాయణంలో స్థాపించబడింది. రాముడి భార్య సీతను అపహరించిన రాక్షసరాజు రావణుడిని రాముడు చంపిన రోజును కూడా ఇది సూచిస్తుంది. రావణుడు సీతను అపహరించి లంకలో నుంచి తన రాజ్యానికి, అంటే ప్రస్తుత శ్రీలంకతో గుర్తించబడింది కదా, అక్కడికి తీసుకుని వెళ్తాడు. రాముడు రావణుడిని ఆమెను విడుదల చేయమని అడుగుతాడు. కానీ రావణుడు నిరాకరిస్తాడు. పరిస్థితి తీవ్రమై యుద్ధానికి దారితీస్తుంది. దీనికి ముందు రావణుడు పదివేల సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేసి సృష్టికర్త దేవుడు బ్రహ్మ నుండి ఒక వరం పొందాడు. ఇకపై దేవతలు, రాక్షసులు లేదా ఆత్మలు తనని చంపలేవని, అయితే రాముడు అంటే విష్ణువు యొక్క మానవ అవతారం అతన్ని ఓడించి చంపుతాడు. తద్వారా బ్రహ్మ ఇచ్చిన వరం నుండి తప్పించుకుంటాడు. రాముడు మరియు రావణుడి మధ్య యుద్ధం జరుగుతుంది. దీనిలో రాముడు రావణుడిని చంపి అతని దుష్ట పాలనను ముగించాడు. ఫలితంగా రావణుడిపై రాముడు విజయం సాధించినందున భూమిపై ధర్మం స్థాపించబడింది. ఈ పండుగ చెడుపై మంచి విజయాన్ని గుర్తు చేస్తుంది. అలాగే మహాభారతంలో విజయదశమి రోజు పాండవ యోధుడు అర్జునుడు కౌరవులను ఓడించిన రోజును కూడా సూచిస్తుంది. ఈ ఇతిహాసం పాండవ సోదరుల కథను చెబుతుంది. వారు తమ పదమూడవ సంవత్సరం విరాట రాజ్యమైన మత్స్యలో రహస్య గుర్తింపుతో గడిపినట్లు తెలుస్తుంది. విరాటానికి వెళ్లే ముందు వారు తమ దివ్య ఆయుధాలను ఒక సంవత్సరం పాటు భద్రపరచడానికి సమీవృక్షంలో వేలాడదీసినట్లు తెలుస్తుంది. ఈ సమయంలోనే కౌరవులు అర్జునుడు సమీవృక్షం నుండి ఆయుధాలను తిరిగి పొంది రాజ్యంపై దాడి చేయాలని నిర్ణయించుకుంటారు మరియు మొత్తం కౌరవ సైన్యాన్ని కూడా ఓడిస్తారు. ఇలా మనకి కథలు ఉన్నాయి. అలాగే ఈ పండుగను ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా కూడా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే శవర్ శరన్నవరాత్రులు అంటే ఏంటి? ఒక్కో రోజు మనకి ఒక్కో దేవతగా ఏ జగన్మాతను మనం పూజిస్తాము అని చూసుకున్నట్లయితే ఈ పర్వదినం ముందు తొమ్మిది రోజులు కూడా దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. దక్షిణాయనంలో వచ్చే ఈ పండుగ వెనుక ఎంతో ప్రాధాన్యత ఉంది. అమ్మవారిని మొదటి మూడు రోజులు పార్వతీగా, తర్వాతి మూడు రోజులు లక్ష్మీగా, చివరి మూడు రోజులు సరస్వతిగా కూడా పూజిస్తారు. దశమి రోజున రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. హిందువులకు అత్యంత ప్రధాన పండుగలలో విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ విజయదశమిని దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో అయితే పూజించడం జరుగుతుంది. అయితే మనకి పురాణాలు ఏం చెప్తున్నాయి అంటే, ఇక్కడ చెప్ పురాణాలు చెప్పిన వాటగా మనం చూసుకున్నట్లయితే దసరాగా పిలువబడే పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అంటే దసరాలో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి మూడు రోజులు పార్వతీగా, తర్వాతి మూడు రోజులు లక్ష్మిగా, చివరి మూడు రోజులు సరస్వతిగా ఆరాధ ఆరాధిస్తారు. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని కూడా ప్రజల యొక్క ప్రగాఢ నమ్మకం అంటండి. శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది. మహిషాసురుడనే రాక్షసుడి సంహారం కోసం జగన్మాత ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి యుద్ధం మొదలుపెట్టి ఒక్కో రోజులో ఒక్కో అవతారంతో యుద్ధం చేసి విజయదశమి రోజున సంహరించారని పురాణాలు అయితే మనకి చెప్తున్నాయి. తొలి రోజు శైలపుత్రి. మనం శైలపుత్రికి సంబంధించిన శ్లోకం చూసుకుంటే, వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూలధారిణి అయిన హిమవంతుని కుమార్తెగా శైలపుత్రిగా నంది వాహనంపై భక్తులకు దర్శనమిస్తుంది. శైలపుత్రి దేవికి పాడ్యమి రోజున విశేషంగా సమర్పించే నైవేద్యం పులగం. తొలి రోజు భక్తి శ్రద్ధలతో అమ్మను పూజించి పులగం నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలను, యశస్సును అందిస్తుంది. రెండవ రోజు బాలా త్రిపుర సుందరీ దేవి. శ్లోకం చూసుకుంటే, హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణి వసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం తాం గౌరీం త్రిపురాం పరాత్పర కళాం శ్రీచక్ర సంచారిణీం.
రెండవ రోజు పరాశక్తి బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత, షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అందుకే ఈ రోజున రెండు నుండి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారీ పూజ చేస్తారు. త్రిశతి పారాయణం గావిస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం త్రిపురా సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. సత్సంతానాన్ని అనుగ్రహిస్తుంది. అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. మూడవ రోజు గాయత్రీదేవి. శ్లోకం: ముక్తా విద్రుమ హేమనీల హేమనీల ధవళ ఛాయైర్ముఖై స్త్రీక్షణై యుక్తామిందు నిబద్ధరత్న మకుటాం తత్వార్ధ వర్ణాత్మికాం గాయత్రీం వరదా భయ భయాంకుశ కషాశుభ్రం కాపాలం గదాం శంఖ చక్ర మదారవింద యుగళం హస్తైర్వహంతి భజే. వేదస్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రి మంత్రం. మూడో రోజు ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మ జ్ఞానం కలుగుతాయి. గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానించాలి. నాలుగవ రోజు లలితాదేవి. శ్లోకం: ప్రాతః స్మరామి లలిత వదనారవిందం బింబాధరం పృథుల మౌక్తిక శోభీనాసం అకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగద మృగ మదోజ్వల ఫాలదేశం. త్రిపురాత్రయంలో లలితాదేవి రెండవ శక్తి. దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో ఐదవ రోజున దర్శనమిస్తుంది. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వింజామరలు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరుతుంది. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి భక్తులను వరాలిస్తుంది. లలితాదేవి విద్యాస్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి. ఐదవ రోజు సరస్వతీదేవి. శ్లోకం: యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణ వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుత్రి బిర్ధే వైసదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ.
శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది. జగన్మాత చదువుల తల్లి సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతిని పురాణాలు అభివర్ణించాయి. శ్వేతపద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండ, కమండలం, అక్షమాల ధరించి అభయముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను దూరం చేస్తుంది. త్రిశక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి వికాసం, విద్యాలాభం కలుగుతాయి. ఆరవ రోజు అన్నపూర్ణాదేవి. శ్లోకం: ఉర్వీ సర్వజయేశ్వరి జయకరి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్న దానేశ్వరి సాక్షాన్ మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరి. ఐదవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఈ తల్లిని ధ్యానిస్తే ధన ధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి. అన్నపూర్ణాదేవి ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. ఏడవ రోజు మహాలక్ష్మీదేవి. శ్లోకం: లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. రెండు చేతులతో మాలలను ధరించి అభయ వరద హస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజుని సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని, అష్టలక్ష్ముల సమష్టి రూపమే మహాలక్ష్మి. డోలాసురుడు అనే రాక్షసుడిని వధించింది. శక్తిత్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితంగా కలుగుతాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవాలలోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవని చండీ సప్తశతి చెప్తుంది. శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజిస్తే సర్వ మంగళ మాంగళ్యాలు కలుగుతాయి. ఎనిమిదవ రోజు దుర్గాదేవి. శ్లోకం: సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. ఈ అవతారంలో దుర్గముడనే రాక్షసుడిని అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గారూపం. భవ బంధాలలో చిక్కుకొని ఉన్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత ఈవిడ. అలాగే కోటి సూర్యప్రభలతో వెలిగించే అమ్మను అర్చిస్తే శత్రుపీడనం కూడా తొలగిపోతుంది, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది. ఎర్రని వస్త్రం సమర్పించి ఎర్రటి అక్షతలు, ఎర్రటి పుష్పాలతో అమ్మను పూజించాలి. తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దిని దేవి శ్లోకం. మహిష మస్తక నృత్త వినోదిని స్ఫుటరణమణి నూపుర మేఖల జనన రక్షణ మోక్ష విధాయిని జయతి శుభ నిశుంభ నిషూధిని. నవ నవ అవతారాల్లో మహిషాసుర మర్దిని మహోగ్ర రూపంగా భావిస్తారు. మహిషాసురుని సంహరించిన ఆశ్వయుజ శుద్ధ నవమిని మహర్నవమిగా జరుపుకుంటారు. సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన చండి సకల దేవతల అంశలతో మహాశక్తి స్వరూపంగా దర్శనమిస్తుంది. ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మహిషాసుర మర్దిని ఆరాధన వల్ల భయాలన్నీ తొలగిపోతాయి, సర్వ కార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. పదవ రోజు రాజరాజేశ్వరీ దేవి శ్లోకం. అంబా రౌద్రిణి భద్రకాళీ భగల జ్వాలాముఖి వైష్ణవి బ్రాహ్మణి త్రిపురాంతకి సురసుతా దేదీప్య మానోజ్వల చాముండాశ్రిత రక్ష పోషక జనని దాక్షాయణి పల్వ పల్లవి చిద్రూపి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. శరన్నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకారం రాజరాజేశ్వరి దేవి. భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత, మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. అపరాజితాదేవిగా భక్తులు ఆరాధిస్తారు. పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇచ్ఛా జ్ఞాన క్రియా శక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది తల్లి. యోగమూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఈ తల్లి అధిష్టాన దేవత. లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన కూడా ఈ దేవతకు చేయాలి. ఇది మనకి ఈ తొమ్మిది రోజుల విశిష్టత, ఈ అలంకారాలని మనకి తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ మరికొంచెం విశిష్టతను మనం చూసుకున్నట్లయితే దసరా నవరాత్రుల్లో దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. అనంతరం విజయదశమి రోజున దుర్గామాత మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించి అతనిపై సాధించిన విజయాన్ని గుర్తు చేసుకుంటూ దుర్గామాత విగ్రహాలను అలంకరించి పూజిస్తారు. ఈ విజయదశమి రోజున అత్యంత నియమనిష్టలతో భక్తితో దుర్గా పూజను నిర్వహిస్తారు. అయితే విజయదశమి రోజున రామ్ లీలా ప్రదర్శనలు జరుగుతాయి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ ఘట్టాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. రావణాసురుడిపై శ్రీరాముడు సాధించిన విజయానికి చిహ్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. పండుగ చివరిలో చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా రావణ బొమ్మలను దహనం చేస్తారు. విజయదశమి రోజున భక్తులు తాము రోజువారీ ఉపయోగించే పనిముట్లు, వాహనాలు, యంత్రాలు, ఆయుధాలను పూజిస్తారు. ఇది వృత్తిపరమైన విజయానికి గుర్తుగా ఆయుధాలకు కృతజ్ఞత తెలిపేందుకు అవకాశంగా భావిస్తారు. దసరా నవరాత్రుల్లో మహానవమి రోజున ఈ ఆయుధ పూజ నిర్వహిస్తారు. దీని వెనుక ఉన్న కథ ఏంటంటే, పాండవులు అజ్ఞాతం ముగించిన తర్వాత తిరిగి తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై నుండి తీసి పూజించిన తర్వాత కౌరవులను ఓడించారు. ఈ విజయాన్ని పురస్కరించుకుని కూడా ఆయుధ పూజ చేస్తారని చెబుతారు. విజయదశమి పండుగ రోజు జమ్మి చెట్టుకు పూజ చేయడం ఒక విశిష్టమైన ఆచారం. ఈ సాంప్రదాయం తెలుగు రాష్ట్రాల్లో బాగా కనిపిస్తుంది. విజయదశమి రోజున జమ్మి చెట్టును పూజించి జమ్మి ఆకులను బంగారంలా భావించి ఒకరికొకరు పంచుకుంటారు. ఇలా జమ్మి చెట్టును పూజించడం వలన అన్ని రంగాల్లో విజయం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ఈ విజయదశమి పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా నిలుస్తుంది. దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించడం, శ్రీరాముడు రావణాసురుడిని అంతమొందించడం వంటి కథలే ఇందుకు ఉదాహరణ. అలాగే సామరస్యం, ఐక్యతకు చిహ్నంగా భావిస్తారు. ఎందుకంటే విజయదశమి దేశంలో వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో అందరూ కలిసిమెలిసి జరుపుకునే ఒక పండుగ. ఇది మనుషుల మధ్య సామరస్యాన్ని, ఐక్యతను పెంపొందిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే విజయదశమి రోజున ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయమే లభిస్తుందని బలంగా నమ్ముతారు. అందుకే విజయదశమి రోజున కొత్త వ్యాపారాలు, శుభకార్యాలు ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. విజయదశమి పండుగ వెనుక పలు పురాణ కథలు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా దుర్గామాత మహిషాసురుడి కథ చెబుతారు. అదేంటంటే మహిషాసురుడు అనే రాక్షసుడు తన తపోశక్తితో బ్రహ్మదేవుడి నుండి ఒక వరం పొందుతాడు. తాను ఏ పురుషుడి చేతిలో మరణం పొందకూడదని వరం పొందుతాడు. ఈ వరం పొందాక అతను దేవతలను వేధిస్తుంటాడు. ఆ సమయంలో దేవతలందరూ తమ శక్తులను ఓ చోట చేర్చి దుర్గాదేవిని సృష్టిస్తారు. ఈ దుర్గాదేవి తొమ్మిది రోజుల పాటు మహిషాసురుడనే ఆ రాక్షసుడితో యుద్ధం చేసి పదవ రోజు అతన్ని సంహరిస్తుంది. ఈ విజయాన్ని పురస్కరించుకుని పదవ రోజున విజయదశమిగా జరుపుకుంటారు. ఇది ఇలా ఉంటే మరొక ముఖ్యమైన కథ ఏంటంటే, శ్రీరాముడు సీతాదేవిని అపహరించిన రావణుడితో యుద్ధం చేసి పదవ రోజున రావణాసురుణ్ణి అంతమొందించి విజయం సాధించాడు. ఈ సంఘటన కూడా విజయదశమి పండుగను ఘనంగా నిర్వహించుకోవడానికి ప్రధాన కారణంగా చెబుతారు. మహాభారతానికి వస్తే ధర్మరాజు శకునితో మాయాజోదంలో ఓటమి పాలైన తర్వాత పాండవులు పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో పాండవులు అరణ్యవాసం ముగించుకొని అజ్ఞాతవాసం కోసం విరాటరాజు కొలువుకి ప్రవేశించే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై దాచి ఉంచారు. తిరిగి ఏడాది తర్వాత జమ్మి చెట్టుపై ఉన్న తమ ఆయుధాలను తీసుకున్న పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారు. ఈ విజయానికి ప్రతీకగా విజయదశమిని జరుపుకుంటారని మరో ప్రశస్తి. ఈ కథనం ద్వారా మనకందరికీ కూడా మతంపై విశ్వాసము అలాగే నమ్మకము ఉంటే ఆ జగన్మాత మనం ఏదైతే నమ్ముతామో వాటన్ని కోరికలను కూడా ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అందరికీ ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్లో ఇటువంటి మరెన్నో కథలను మీకోసం నేను ప్రతిరోజు తీసుకుని వస్తాను. మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా మనకి ఉంటుందని అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. అందరికీ నమస్కారం.